Welcome to Mercy study circle.
Hi, hello, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, మనకిచ్చిన టెట్ సిలబస్లోని సైకాలజీలోని నూతనంగా చేర్చిన సిక్స్ టాపిక్స్లో ఆల్రెడీ ఫైవ్ టాపిక్స్ కంప్లీట్ చేసేసుకున్నాం టీచర్స్. లాస్ట్ టాపిక్ అనుభవాత్మక అభ్యసనము, దీనికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియో చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఎగ్జామ్ లింక్ ఓపెన్ చేసి ఎగ్జామ్ రాయండి ఫ్రెండ్స్. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్స్ చాలా చూసే ఉంటారు. వాళ్ళల్లో ఎవరైనా సరే ఎగ్జామ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ ఇవ్వరు. ఎగ్జామ్కి వేరే అమౌంట్ కలెక్ట్ చేస్తారు. నేను మీకు ఫ్రీగా అందిస్తున్నాను, అయినా సరే మీరు వినియోగించుకోవట్లేదు. మీరు క్లాసు విన్నా వినకపోయినా ఎగ్జామ్ రాయండి. రాయటం వలన క్వశ్చన్స్ ఏ విధంగా ఇంకా మీరు ఏ విధంగా చదవాలో ఐడియా వస్తుంది టీచర్స్. క్లాసులు విన్నా వినకపోయినా ఎగ్జామ్స్ రాయండి టీచర్స్. క్లాసులు ఎవరి కోసం చేస్తున్నానంటే చదవటానికి టైం లేకుండా జాబ్ చేస్తున్న వారికి, మహిళలకు నా క్లాసులు వింటే వాళ్ళు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారని, వారికి టైం సేవ్ అవుతుందని నేను వారి కోసం వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ ప్రతి ఎగ్జామ్ కూడా పేజీ నెంబర్తో ఇస్తున్నాను. సో వినియోగించుకోండి టీచర్స్, మీ మంచి కోసమే చెప్తున్నాను. ఇందులో నా స్వార్థం అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్, మీ ఇష్టం. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది టీచర్స్. ఫస్ట్ వన్, జ్ఞానేంద్రియాల ద్వారా ప్రత్యక్ష అనుభవాలను పొంది వాటి ద్వారా నేర్చుకోవడాన్ని ఏమంటారు? అనుభవాత్మక అభ్యసనము. అభ్యసనపై జ్ఞానేంద్రియాల ప్రభావము ఎలా ఉంటుందో వివరించిన శాస్త్రవేత్త కోహెన్. కోహెన్ అను శాస్త్రవేత్త ఈ విధంగా అభ్యసన జరుగుతుందని నిరూపించాడు. రుచి చూడడం ద్వారా వన్ పర్సెంటేజ్, స్పందించడం ద్వారా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్, వాసన చూడడం ద్వారా త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్, వినడం ద్వారా లెవెన్ పర్సెంటేజ్, చూడడం ద్వారా ఎయిటీ త్రీ పర్సెంటేజ్. ఒక్కోసారి క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే, కోహెన్ అని శాస్త్రవేత్త రుచి చూడడం ద్వారా ఎంత శాతం అభ్యసనం జరుగుతుందని నిరూపించాడు? సో ఇలా క్వశ్చన్ అడుగుతాడు friends. Options one percentage, one point five percent, three point five percentage, eleven percentage, ఇలా క్వశ్చన్స్ అడుగుతాడు ఫ్రెండ్స్. సో చూసుకోండి. లాటిన్ భాషలో ఎక్స్పెరెన్సియా డోసిట్ స్టూటోస్ అంటే అర్థం ఏంటి? అనుభవం మందబుద్ధిని కూడా వివేకిని చేయును. ఒక వ్యక్తికి కావలసిన జ్ఞానం, నైపుణ్యాలను, సరైన వైఖరులను, ఆలోచనలను, అనుభవాలను కల్పించడం ద్వారా అభ్యసింపజేయవచ్చునని జన్యమైన అభ్యసన సిద్ధాంతాన్ని రూపొందించిన శాస్త్రవేత్త డేవిడ్ కోల్బ్.
డేవిడ్ కోల్బ్ రూపొందించిన అభ్యసన సిద్ధాంత ముఖ్యాంశాలేంటి? అభ్యసనం ఒక మానసిక ప్రక్రియ కానీ దాని ఫలితం కాదు. అభ్యసనం ఒక జ్ఞాన నిర్మాణ ప్రక్రియ. అభ్యసనం అనుభవాల ఫలితంగా ఏర్పడే ఒక నిరంతర ప్రక్రియ. అభ్యసనం పరిసరాలతో సర్దుబాటు చేసుకునే ఒక పరిపూర్ణ ప్రక్రియ. డేవిడ్ కోల్బ్ రూపొందించిన అనుభవజన్య అభ్యసనంలో ఎన్ని ప్రక్రియలను పేర్కొన్నాడు? నాలుగు. అవేంటంటే మూర్త అనుభవాలు, క్రియాశీలక ప్రయోగం, పర్యావాలోచన, నిశిత పరిశీలన, అమూర్త భావనలను గ్రహించడం. విద్యార్థి తన జ్ఞానేంద్రియాలతో చేపట్టే స్పష్టమైన నిర్దిష్టమైన అనుభవాల వలన ఏర్పడే అనుభూతులను ఏమంటారు? మూర్త అనుభవాలు. అభ్యసన అంశాలను, పరిసరాలను వివిధ దృక్పథాలతో నిశితంగా లోతుగా పరిశీలించి, ఆలోచించి వాటిని అవగాహన చేసుకోవడం పర్యావాలోచన, నిశిత పరిశీలన. అభ్యసనంలోని అంశాలను లేదా పరిస్థితులను తార్కికంగా విశ్లేషించి వాటిని బుద్ధిపూర్వకంగా అవగాహనతో చేసుకోవడం అమూర్త భావనల సంగ్రహణ. క్రియాత్మకంగా లేదా పనులతో చేయడంతో చుట్టూ ఉన్నవారిని, పరిస్థితులను ప్రభావితం చేయడం క్రియాశీలక ప్రయోగాత్మక అనుభవం. ఒక వ్యక్తి సైకిల్ తొక్కడం నేర్చుకోవాలనుకున్నప్పుడు ఇతరులు సైకిల్ తొక్కడాన్ని నిశితంగా పరిశీలించడం లేదా చూడడం అనేది డేవిడ్ కోల్బ్ రూపొందించిన అభ్యసన వలయంలోని ఈ ప్రక్రియను వివరిస్తుంది. పర్యవాలోచన, నిశిత పరిశీలన అంటే ఇక్కడ పరిశీలిస్తున్నాడు అన్నమాట. ఇతరులు సైకిల్ తొక్కడాన్ని నిశితంగా పరిశీలిస్తున్నాడు. ఒక వ్యక్తి సైకిల్ తొక్కడం నేర్చుకోవాలనుకున్నప్పుడు సైకిల్లో వివిధ భాగాలను పనిచేసే తీరు, నడిపే తీరు భావనలను అవగాహన చేసుకోవడం అనేది డేవిడ్ కోల్బ్ రూపొందించిన అభ్యసన వలయంలోని ఈ ప్రక్రియను వివరిస్తుంది. అమూర్త భావనల సంగ్రహణ అంటే ఇక్కడ ఆ భాగాలను పనిచేసే తీరును, నడిపే తీరు భావనలను అవగాహన చేసుకోవడం అన్నమాట. అంటే ఇవి అమూర్తంగా అంటే బయటికి కనిపించవు, కానీ వాటిని ఏ విధంగా పనిచేస్తున్నాయో అర్థం చేసుకోవడం, అవగాహన చేసుకోవడం అనేది అమూర్త భావనల సంగ్రహణ కిందకు వస్తుంది. ఒక వ్యక్తి సైకిల్ తొక్కడం నేర్చుకోవాలనుకున్నప్పుడు పెద్దల నుండి లేదా సైకిల్ నడపడం తెలిసిన పెద్ద పిల్లల నుండి సూచనలు అందుకోవడం అనేది డేవిడ్ కోల్బ్ రూపొందించిన అభ్యసన వలయంలోని ఈ ప్రక్రియను వివరిస్తుంది. మూర్త అనుభవాలు. మూర్త అంటేనే మనం తెలుసుకోవడం, అంటే క్లియర్గా ప్రత్యక్షంగా తెలుసుకోవడం అనమాట. అంటే పెద్దల నుండి ద్వారా కానీ లేదా సైకిల్ నడపడం తెలిసిన పెద్ద పిల్లల నుండి స్వయంగా తెలుసుకోవడం, ప్రత్యక్షంగా తెలుసుకోవడం అనేది మూర్త అనుభవాల్లోకి వస్తుంది. ఒక వ్యక్తి సైకిల్ తొక్కడం నేర్చుకోవాలనుకున్నప్పుడు సైకిల్ పైకెక్కి కూర్చొని నడపడం లేదా తొక్కడం అంటే అనుభవపూర్వకంగా అభ్యసించడం అనేది డేవిడ్ కోల్బ్ రూపొందించిన అభ్యసన వలయంలోని ఈ ప్రక్రియను వివరిస్తుంది. క్రియాశీలక ప్రయోగాత్మక అనుభవం. ఇక్కడ ఏంటంటే స్వయంగా తనే సైకిల్ మీద కూర్చొని తొక్కడం, నడపడం అనుభవపూర్వకంగా అభ్యసిస్తున్నాడు. దీన్ని ఏమంటారు? క్రియా క్రియాశీలక ప్రయోగాత్మక అనుభవం. సో పేరులోనే ఉంది క్రియాత్మకంగా లేదా పనులతో లేదా చేయడంతో అనుభవపూర్వకంగా తెలుసుకోవడం అనమాట. సో ఈ నాలుగిటికి కోల్బు ఉదాహరణ ఇచ్చి వివరించాడనమాట. సో ఇంతే టీచర్స్, ఈ టాపిక్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ వీడియో చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఎగ్జామ్ లింక్ ఓపెన్ చేసి ఎగ్జామ్ రాయండి ఫ్రెండ్స్. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి teachers. Thank you thank you for watching.